అనగనగా ఒక కలల రాజ్యం ఉండేది. ఆ రాజ్యంలో ఒక మాయ అడవి ఉండేది. అక్కడ చెట్లు రహస్యాలను చెప్పేవి, నదులు తీయని పాటలు పాడేవి మరియు పంటలు ఆకాశాన్ని వెలుగులతో అలంకరించేవి. అడవి మధ్యలో ఉన్న ఒక హార్ట్ స్టోన్ ఆ అడవి మంత్రాన్ని శక్తివంతం చేస్తుంది. అలాగే రాజ్యాన్ని ఎంతో ఆనందంగా ఉంచుతుంది. కానీ ఒకరోజు ఆ మంత్రం మాయమవడం ప్రారంభమైంది. మెరుస్తున్న చెట్లు, నదులు ఎండిపోయాయి. అలాగే పంటలు కూడా కనబడటం మానేశాయి. లియో అనే ఒక బాలుడు మొదట దీన్ని గమనించి వాళ్ళ నాన్నమ్మతో చెప్పాడు. కానీ తన నాన్నమ్మ అడవి తన వీరుణ్ణి ఎంచుకుంటుంది అంటూ ఎప్పుడు తనతో అన్నది. కానీ లియో చాలా భయస్థుడు, కానీ చాలా తెలివైనవాడు. ఒకసారి ఒక ఫారెస్ట్ ఫెయిరీ లియో దగ్గరికి వచ్చింది. ఆ ఫెయిరీ, రాజ్యం ప్రమాదంలో ఉంది మరియు చూడు, నువ్వు మాత్రమే దాన్ని కాపాడగలవు అని చెప్పింది. కానీ లియో, నేను ధైర్యంగా లేను అంటూ ఫెయిరీతో అన్నాడు. కానీ ఫెయిరీ, అరే నిషేధం, నువ్వు తెలివిగా ఉంటావు, అదే మాకు అవసరం అంటూ లియోని ప్రోత్సహించింది. అలాగే ఫెయిరీ లియోని తీసుకొని అడవి మధ్యలో ఉన్న హార్ట్ స్టోన్ దగ్గరకు తీసుకువెళ్ళింది. అక్కడ హార్ట్ స్టోన్ పగిలి ఉంది. అప్పుడు ఫెయిరీ లియోకి ఇలా వివరించింది. ఇది షాడో వీవర్ పని. ఆయన మన మంత్రాన్ని దోచుకొని తన సొంత చీకటి రాజ్యాన్ని నిర్మిస్తున్నాడు అంటూ అంది. అరే, ఎలా దీన్ని ఆపాలి అని లియో ఎంతో భయంగా అడిగాడు. దానికి నువ్వు మూడు మాయా వస్తువుల్ని కనిపెట్టాలని ఫెయిరీ చెప్పింది. వాటిలో మొదటిది సిల్వర్ బ్రాంచ్. ఇది ఒక మెరుస్తున్న చెట్ల మేజ్. దీనికి రక్షణగా ఒక గుడ్లగూబ ఉంది. ఆ గుడ్లగూబ వాళ్ళని చూసి దీనికి సమాధానం చెప్పు అంటూ గట్టిగా చెప్పింది. షేర్ చేస్తే పెరుగుతుంది, కానీ దాచుకుంటే తగ్గుతుంది. ఏమిటది అని అడగగా దానికి లియో బాగా ఆలోచించి దీనికి సమాధానంగా స్నేహం అని చెప్పాడు. గుడ్లగూబ తన సమ్మతిని తెలుపగా వాళ్లకు తన దగ్గర ఉన్న సిల్వర్ బ్రాంచ్ని ఇచ్చాడు. రెండవది మూన్ టియర్. తర్వాత వాళ్ళు మిడ్ నైట్ లేక్కు వెళ్ళారు. అక్కడ నీటి స్ప్రైట్లు నీకు ఇష్టమైన దానిని నువ్వు మాకు ఇచ్చేయాలని అడగగా లియో తన అమ్మమ్మ ఇచ్చిన లాకెట్ని వాళ్ళకి ఇచ్చేశారు. అతనికి కృతజ్ఞతగా వాళ్ళు మూన్ టియర్ని తీసుకోవడానికి అతనిని అంగీకరించాయి. మూడవది ఫ్లేమ్ ఆఫ్ ఎటర్నిటీ. ఫ్లేమ్ని తీసుకురావడానికి ఫెయిరీ అండ్ లియో చీకటి రాజ్యానికి వెళ్ళారు. అక్కడ ఫ్లేమ్ గురించి వాళ్ళు వెతుకుతుండగా అక్కడ ఉన్న ఒక షాడోకి వాళ్ళు దొరికిపోయారు. అయితే లియో తన తెలివితేటలతో తను సంపాదించిన రెండు మాయా వస్తువులను ఉపయోగించి అక్కడి నుండి తప్పించుకుపోయారు. అలాగే వాళ్ళతో పాటు ఫ్లేమ్ని కూడా తీసుకువెళ్ళిపోయారు. లియో అడవికి వచ్చాక మూడు మాయా వస్తువుల్ని ఒక్కటిగా చేసి ఆ హార్ట్ స్టోన్ని మళ్ళీ మునుపటిలా మార్చాడు. దాంతో అక్కడి చెట్లు రహస్యాలను చెప్పడం మొదలుపెట్టాయి. అలాగే నదులు తీయని పాటలు పాడడం కూడా మొదలుపెట్టాయి. పంటలు కూడా వెలుగులతో ఆకాశాన్ని అలంకరించేవి. హార్ట్ స్టోన్ మునుపటి కన్నా మరింత శక్తివంతంగా మారింది. అక్కడ లియో ధైర్య సాహసాలను చూసి ప్రజలందరూ సంబరాలు చేసుకున్నారు. లియోని ఎంతో మెచ్చుకున్నారు. లియో భయపడి ఉండేవాడు, కానీ ఒక ధైర్య సాహసం చేసి తనను తాను నిరూపించుకున్నారు. అలాగే ఆ అడవి ఎంతో ఆనందంగా అందంగా మారింది.